యేసుక్రీస్తు ప్రభు వారి దైవత్వాన్ని తగ్గించటం కానీ, లేదా అండర్మైన్ చేయటం కానీ, లేదా ఆయనకు అసలు దైవత్వమే లేదు అని చెప్పేటువంటి ప్రయత్నంలో భాగంగా కానీ, ఆఖరికి ఒక ఆయన, నేను సోషల్ మీడియాలో అవి చూస్తూ విన్నాను, యేసుక్రీస్తు ప్రభు వారిని ఒక యాచకుని స్థాయికి తీసుకుని వెళ్ళిపోయాడు. సో అంటే ఇటువంటి వాళ్ళు అందరూ కూడా ఈరోజు క్రైస్తవ నాయకులుగాను క్రైస్తవ బోధకులుగాను చలామణి అవుతా ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో కొన్ని లక్షల మంది ఇటువంటి వారిని ఫాలో అవుతూ ఉన్నారు. అసలు యేసుక్రీస్తు ప్రభు దేవుడు కాదు అని చెప్పేటువంటి వాడు క్రైస్తవుడు ఎలా అవుతాడు? బోధకుడు ఎలా అవుతాడు? క్రైస్తవ నాయకుడు ఎలా అవుతాడు? ఈ క్రైస్తవులు అటువంటి వ్యక్తిని బోధకులుగా ఎలా అంగీకరిస్తారు? What is going wrong here?
Yeah, let me put it very simple. యేసుక్రీస్తు దేవుడు కాదు అని బోధించే వాళ్ళందరూ క్రైస్తవులు కాదు. చారిత్రక క్రైస్తవ విశ్వాసంతో వాళ్ళకి సంబంధం లేదు. అటువంటి వాళ్ళని వందలు వేలాదిగా వెంబడించే ప్రజలు కూడా క్రైస్తవులు కాదు. అథెంటిక్ క్రిస్టియన్ ఫెయిత్తో వాళ్ళకి సంబంధం లేదు. They are nobody to Christianity. బోలెడన్ని శాఖలు, కలుపు మొక్కలు వస్తానే ఉన్నాయి. వాటిలో ఇది కూడా ఒకటి. యేసుక్రీస్తు దేవుడు కాదన్నప్పుడు నువ్వు క్రైస్తవుడు ఎట్లా అవుతావు? One who doesn't believe in Christ, how can he call himself a Christian? What an irony it is. చదివితే కూడా అర్థం కావట్లేదా? అంటే కామన్ సెన్స్ లేకుండా వచనాలు చదివితే వచ్చే సమస్య అన్నమాట. ఒక వచనం పట్టుకొని వేలాడే వాళ్ళందరూ అలాగే మాట్లాడతారు. ఓవరాల్గా బైబిల్ ఏం చెప్తుందని చూసేవాళ్ళు సంపూర్ణ సత్యం తెలుసుకుంటారు. ఇది ఈనాటిది కాదు. సంఘం మొదలైన దగ్గర నుంచి కూడా మన హోప్ ఎవరు అంటే Christ. మీరు చెప్పండి, యేసుక్రీస్తు దేవుడు కాకపోతే ప్రజలు ఎలా రక్షిస్తాడు? యేసుక్రీస్తు దేవుడు కాకపోతే ఇందా మనం మాట్లాడుకున్నట్టుగా ఆ కృపను తీసుకొచ్చి మళ్ళీ నాకు ఎట్లా ఇస్తాడు?
నా నిరీక్షణను ఎలా సస్టైన్ చేస్తాడు? నన్ను కాపాడుతూ అంతం వరకు ఎలా నన్ను నిలబెడతాడు? యేసుక్రీస్తు దేవుడు కాకపోతే నా విశ్వాసానికి కర్త ఎందుకు అవుతాడు? ఇంకా సింపుల్ క్వశ్చన్ అడుగుతున్నాను. యేసుక్రీస్తు వారు దేవుడు కానప్పుడు నేను యేసుక్రీస్తు వారిలో ఎందుకు విశ్వాసం ఉంచాలి? నేను ఎవరిలో విశ్వాసం ఉంచాలి? If he is not God, then how come he is the saviour? రక్షించేది కదా దేవుడు, పాపాలను క్షమించాల్సింది దేవుడు కదా. నీ పాపాలు క్షమించాను పో అని అంది ఆయనే కదా. సో వీళ్ళు క్రైస్తవులు కాదు, వీళ్ళను వెంబడించేవాళ్ళు కూడా క్రైస్తవులు కాదు. వాళ్ళ విశ్వాసం మరి దేని మీద ఉందో లోకానికి తెలియాలి. So simple, so simple.
వింతైన వింతైన బోధలు. ఇంకొక మాట విన్నాను. నో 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 నో, యేసుక్రీస్తు దేవుడే, ఆయన తండ్రితో ఉన్నాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఆ వాక్యము ఆయన దగ్గర, అంటే దేవుని దగ్గర ఉన్నప్పుడే దేవుడట. దేవుని దగ్గర నుంచి విడిచి ఇక్కడికి వచ్చేసినప్పుడు ఆయన మనిషి అయిపోయాడట. కాబట్టి ఇక్కడ ఉన్నప్పుడు ఆయన దేవుడు కాదట. ఈ విధమైనటువంటి నోటికి వచ్చింది, వాడి మనసుకు వచ్చింది, వాడి మైండ్కి వచ్చింది ప్రతిదాన్ని బోధించే ప్రతివాడు, నేను సెన్స్లోనే ఉండే మాట్లాడుతున్నాను, ప్రతి వాడు.
God and attributes of God, person of God, nature of God, చిన్న చిన్న నిర్వచనాలు. దేవుడు, దేవుని వ్యక్తిత్వం, దేవుని స్వభావం, దేవుని గుణగణాలు, వీటి గురించి బేసిక్ అండర్స్టాండింగ్ ఉన్న ఎవరూ కూడా యేసుక్రీస్తు వారి విషయంలో ఎటువంటి వివాదాస్పదమైన వ్యాఖ్య చెయ్యరు. ఇవి తెలియని వాళ్లే నోటికొచ్చింది మాట్లాడుతున్నారు. డివినిటీ అంటే జీరో నాలెడ్జ్ ఉన్న వాళ్లే ఇలాంటి మాటలు మాట్లాడతారు.
Sad thing. ఇంకొక సాడ్ థింగ్ ఏంటంటే, ట్రినిటేరియన్ చర్చెస్ ఏవైతే ఉన్నావో, త్రిత్వాన్ని నమ్మి త్రిత్వాపు దేవుని యొక్క అస్తిత్వమే త్రిత్వం అయినప్పుడు, త్రిత్వం లేదు అనేటువంటి వాడు దేవుడు లేడు అని చెప్తున్నాడు. ఇంకా దేవుడిని ఎక్కడ త్రిత్వం అన్నావు అంటే దాని అర్థం you are saying that there is no God.
అది కదా అక్కడ దేవుడు లేడని అంటున్నారు, దేవుడు లేడని అంటున్నారు. ఇంకో రకమైన దేవుడు మనకు చూపిస్తున్నారు.
Yeah.
అటువంటి స్టాండర్డ్ డాక్ట్రిన్ బేస్ చేసుకుని ప్రారంభమైనటువంటి సంఘ బోధకులు కూడా, సంఘ నాయకులు కూడా ఈ త్రిత్వాన్ని నమ్మని, అంటే దేవుడు లేడు అని బోధిస్తున్నటువంటి క్రైస్తవులుగా చెప్పుకుంటున్నటువంటి ఈ క్రైస్తవ నాయకులను తీసుకొచ్చి వాళ్ళ సంఘాల్లో నిలబెట్టి బోధన చేస్తూ ఉన్నారు. ఎంత సాడ్ అది, ఎంత విచారకరం.
అంటే వాళ్ళకి ట్రూత్‌తో పని లేదు అనిల్. వాళ్ళకు ప్రీచర్ కావాలి.
ఫాలోయింగ్ ఉన్న ప్రీచర్ కావాలి.
హడావుడిగా ఫాలోయింగ్ ప్రీచర్ కావాలి. హడావుడిగా మీటింగ్ జరిగి జనాలొస్తే ఎవరైనా ఓకే. ఏ డాక్ట్రిన్ అయితే ఓకే వాళ్ళకి.
Very sad.